హాయ్ అండి, welcome back to SS Telugu audio నవలలు. నిన్నటి వరకు భైరవనాథం అనే నవల విన్నారు కదండి. ఈరోజు విశ్వ చైతన్య అనే మరో సరికొత్త నవలతో మీ ముందుకొచ్చింది మీ సుజన. భవిష్యత్తు గురించి తెలిసిపోయే ఒక అమ్మాయి కథండి ఇది. దానివల్ల ఆమె ఎదుర్కొన్న పరిస్థితులు ఏంటి అనేది ఈ నవల్లో మనం విందాం. N. R. నంది గారు రచించారు. ఇక నవల్లోకి వెళ్ళిపోదాం. మనసుతో కాలానికి సంఘర్షణ, అంతరంగంలో జన్మ జన్మల అన్వేషణ. 2600కి చెక్కు రాసి కౌంటర్లో ఇచ్చింది. కొన్న 26 పుస్తకాలు ప్యాక్ చేసి కుర్రాడి చేత బయటికి పంపించమని చెప్పి బయటకు వచ్చింది చైతన్య. 2600 26 నెంబర్ చూసి నవ్వుకుంది చైతన్య. తను పుట్టిన తేదీ 2, నెల జూన్, మళ్ళీ 2 6 కలిపితే 8, పుస్తకాల ధర అంకెలు కలిపితే 8, 26 పుస్తకాల అంకెలు కలిపిన 8. సంఖ్యాశాస్త్రంలో 8 శనికి చిహ్నమట. చిరునవ్వు నవ్వుకుంటూ బయటకొచ్చింది చైతన్య. బయట రోడ్డు మీద ఫియట్ కారు కనిపించింది. దాని నెంబరు 2600. ఉలిక్కిపడింది. యాంత్రికంగా ఫియట్ కారు దగ్గరకు వెళ్ళింది. ఏదో విచిత్రమైన ఆకర్షణ ఆ కారు నుంచి. ఆ కారు తనను పిలుస్తున్నట్టు అనిపించింది. కారులో ఎవరూ లేరు. చైతన్య కారు డోర్ మీద చేయి వేయబోయింది తన ప్రయత్నం లేకుండానే. ప్రాణి గురించి మనిషి నిర్వచించే గుణాలు లేని ఆ యంత్ర వాహనం నుంచి ఏవో ప్రకంపనలు. ఎక్కడో ఎక్కడో ఎప్పుడో ఎప్పుడో ఎలానో ఏ విధంగానో ఏ రకంగానో తను చూసింది. కారుని కాదు, కారు డ్రైవర్ని కాదు, కారు ఓనర్ని కాదు, ఆ కారుకి సంబంధించిన దాన్ని దేన్నో చూసింది. తనలో ఏవేవో దృశ్యాలు, ప్రేరణల రూపంలో ఏవో ప్రకంపనలు. అవేమిటి, ఏంటి ఏంటా ప్రకంపనలు తెలియడం లేదు. అప్రయత్నంగానే డోర్ హ్యాండిల్ మీద చేయి వేసింది. మైల్డ్గా షాక్ కొట్టినట్టయింది. భావోద్వేగం హెచ్చైపోయింది. ఆమె తట్టుకోలేకపోతోంది, నిలదొక్కుకోలేకపోతోంది. మేడం! చైతన్య ఉలిక్కిపడి వెనక్కి చూసింది. పుస్తకాల ప్యాకెట్ మోసుకొచ్చిన కుర్రాడు. చైతన్య ఏవేవో ఆలోచనల్లో కొట్టుకుపోతోంది. కుర్రాణ్ణి చూసినా ఏమీ సమాధానం చెప్పలేదు. ఈ ప్యాకెట్ని కారులో పెట్టమంటారా? అంది చైతన్య పరధ్యానంగా. కుర్రాడు ప్యాకెట్ని కారులో పెట్టబోతుంటే షాపులోంచి వచ్చింది సమీర. అయ్యయ్యో, ఆ కారు మాది కాదయ్యా అనుకుంటూ. చైతన్య ఆ కారు వైపు సమీర వైపు చూసింది. ఎవరిదే ఈ కారు? నీ తెలివి తెల్లారినట్టే ఉంది. మన కారులో ఎక్కడొచ్చామే మరి అన్నట్టు సమీర వైపు ప్రశ్నార్థకంగా చూసింది చైతన్య. ట్యాక్సీలో వచ్చామే. మీ నాన్నగారు ఒక కారులో కోర్టుకు వెళ్ళిపోయారు. మరో కారులో మీ పెద్దన్నయ్య షికార్లు కొట్టడానికి పోయాడు. మీ చిన్నన్నయ్య మరో కారులో. అయితే మనం వచ్చిన ట్యాక్సీ ఏది? డబ్బులిచ్చేసి వాణ్ణి పంపించేశాం కదే. ఉండు.
మరో టాక్సీ పిలవబోతూ ఉంటే చైతన్య ఆగమంది. ఆ టాక్సీ డ్రైవర్ పక్క హోటల్లో ఫోన్లో మాట్లాడుతున్నాడు. ఈ ఫియట్ ఎవరిదే అంది చైతన్య ఆ 2600 ప్లేటున్న ఫియట్ కారుని చూపిస్తూ. ఎవరో కృష్ణ పరమాత్ముడిదే ఉంటుంది. అతనితో పాటు అర్జునులు కూడా ఆ కారులో వచ్చుంటే మన మీద కురుక్షేత్ర సంగ్రామం మొదలు పెడతాడు. రా పోదాం. చైతన్య కారు వైపు సమీర వైపు మళ్లీ పరీక్షగా పరిశీలనగా చూసింది. సమీర కారు వైపు చైతన్య వైపు చిత్రంగా చూసి నవ్వేసింది. ఒసేవ్ ఫ్లోరెన్స్ నైటింగేల్, ఇలా రోడ్డు మీద నిలబడి కారు వైపు చేతబడి చేసేట్టు మరి 2 క్షణాలు చూస్తూ ఉన్నావా? ఈ రథచోదకుడొచ్చి నిన్ను నన్ను లాక్కుపోయి పోలీస్ స్టేషన్లో పారేస్తారు. అక్కడ నువ్వు జడ్జిగారు అమ్మాయివన్నా వదలరు. నేను ఇన్కమ్ ట్యాక్స్ కమిషనర్ గారి సుపుత్రికనన్నా రిలీజ్ చేయరు. రా పోదాం. పోలీస్ స్టేషన్ మాట చెవిన పడగానే చైతన్య చలించింది. పోలీస్ స్టేషన్, అరెస్ట్, కోర్టు, శిక్ష అని గొణిగింది చైతన్య. ఏంటి అంటున్నావు? చైతన్య ఎటో చూస్తూ ఏవో ఏవో దృశ్యాలు అంది. దృశ్యాలా? పద పద, నీకెప్పుడు ఉండే తెగులేగా, రా. అది కాదు సమీరా. Don't be silly, రా అని సమీరా ఆమె చేయి పట్టుకుని లాగబోయింది. సరిగ్గా అదే సమయంలో ఓ యువకుడు అక్కడికొచ్చాడు. చైతన్యను ఆమె చేయి పట్టుకుని లాగుతున్న సమీరను చూశాడు. సమీర ఉలిక్కిపడి చైతన్య చెయ్యి విడిచిపెట్టింది. యువకుడు చైతన్య వైపు చూశాడు. చైతన్య అతని వైపే చూస్తూ ఉండిపోయింది. ఇద్దరినీ చూస్తూ ఉండిపోయింది సమీర. ఎక్స్క్యూజ్ మీ అన్నాడా యువకుడు ఒక అడుగు ముందుకు వేసి. చైతన్యలో చలనం లేదు. సమీర ఆమె చేయి పట్టుకుని పక్కకు లాగి yes please, what do you want అంది. యువకుడు తడుముకోకుండా అడిగేశాడు. డ్రాప్ చేయమంటారా మేడం? సమీర ఉలిక్కి పడింది. ఇతగాడి బోడి ఫియట్ కారు దగ్గర నిలబడ్డామని లిఫ్ట్ అడుగుతున్నామనుకున్నాడా? మనుషుల్ని చూసైనా హోదాల్ని గుర్తించలేని మూడుడా ఇతను? యువకుడు మరీ సంస్కారం ఉట్టిపడేటట్టు మళ్లీ అడిగాడు. చెప్పండి మేడం, ఎక్కడ డ్రాప్ చేయమంటారు? సమీర తొట్రుపడి కోపాన్ని ఆపుకోలేక వలకాట్లో అనేసింది. మీకు అభ్యంతరం లేకపోతే రండి, అక్కడే డ్రాప్ చేస్తాను. ఏంటి, మీరు వలకాట్లో డ్రాప్ చేస్తారా? అక్కడేగా మీరు డ్రాప్ చేయమంది. సమీర సీరియస్ అయింది. మీకు వల్లకాటికి దారి తెలుసా? మీరు చెప్తారుగా. సమీర విస్తుపోతూ కనీసం చిరునవ్వైనా నవ్వకుండా విట్టేశాడంటే వీడో పిట్టలరాయుడై ఉంటాడు అనుకుంది. నో thanks, మేం ట్యాక్సీలో వెళతాంలేండి. తీరా వల్లకాట్లకొచ్చాక మీ వాళ్ళెవరైనా కనిపిస్తే మీరు వాళ్లతో బాతకాని విషం కూర్చుంటే మేమేం కావాలి అని చైతన్య చేయి పట్టుకుని దూరంగా లాక్కుపోయింది సమీర. యువకుడు భుజాలెగరేసి కారు డోరు తెరిచి కూర్చున్నాడు. కూర్చున్నాక ఒక్కసారి వెనక్కి చూశాడు.
చైతన్య కూడా అదే క్షణంలో ఆగి వెనక్కి చూసింది. ఏంటే ఆ దిక్కులు చూడ్డం, రా. యువకుడు ఉలిక్కి పడ్డాడు. చైతన్య పేరు ఎక్కడో విన్నట్టే ఉందతనికి. అతనొక నిట్టూర్పు విడిచాడు. కారుని స్టార్ట్ చేయబోయాడు. కానీ ఎంత ప్రయత్నం చేసినా ఇగ్నైట్ కావడం లేదు. ఆ కారు స్టార్ట్ కాదు అంది చైతన్య గొణుగుతూ. అదేం, కారు తాళాలు తెచ్చేశావా? లేదు. మరి? ఏమో, నాకలా అనిపిస్తోంది. నీ ప్రికాగ్నిషన్ తగలనట్టే ఉంది, రా పోదాం. క్షణం ఆగలేవు. ఎందుకే కొంపదీసి ఆ అపరం మన్మధుణ్ణి గాని? చైతన్య వినిపించుకోలేదు. కారు స్టార్ట్ చేయడానికి నానా తంటాలు పడుతున్న ఆ యువకుడి వైపే చూస్తోంది. అదేం చూపే? చైతన్య మాట్లాడలేదు. కాస్త దూరంగా నిలబడి తమ వైపే చూస్తున్న టాక్సీ డ్రైవర్ని చప్పట్లు కొట్టి పిలిచింది సమీర. టాక్సీ డ్రైవర్ కుర్రాళ్లానే ఉన్నా తలంతా నెరిసిపోయింది. మనిషి విచిత్రంగానే ఉన్నాడు. సమీర పుస్తకాలు మోస్తోన్న కుర్రాన్ని పిలిచి, ఆ బరువుని ఆ వాహనంలో కుదయవయ్యా, ఎంతసేపని ఆ గోవర్ధన పర్వతాన్ని మోస్తూ నిలబడతావు అంది. గిరిధరుడు పుస్తకాల ప్యాకెట్ని టాక్సీలో పెట్టాడు. వాడికి 10 రూపాయలు బక్షిసిచ్చి పంపించేసింది సమీర. చైతన్య ఇంకా అక్కడి నుంచి కదిలి రావడం లేదు. రావే చిట్టితల్లి, నీకేమొచ్చిందని రోడ్డు మీద అలా నిలబడిపోయావు? చైతన్య ఎక్కడో ఉంది. సమీర ఆమెను కదిపింది. చైతన్య ఉలిక్కిపడింది. ఏమైంది అలా బెల్లం కొట్టిన రాయిలా ఉండిపోయావు? చైతన్య నిట్టూర్పు విడిచింది. నాకేం కాలేదే, ఆ కారులో ఉన్నాయనకే కాబోతోంది. ఆ కారులో ఉన్నాయన పిట్టలరాయుడుగా ఏంటి కాబోతోంది? అదే సరిగ్గా తెలియడం లేదు అంది చైతన్య మెల్లగా. టాక్సీ డ్రైవర్ ఫియట్ కారు వైపు యువకుడి వైపు చూస్తున్నాడు. ఒక్కోసారి వెనక్కి పక్కలకి బెదురు చూపులు చూస్తున్నాడు. యువకుడు కారు దిగాడు. అటు ఇటు చూశాడు, ఆపద్బాంధవుళ్లాంటి వాడెవడన్నా వచ్చి సహాయం చేస్తాడేమోనని. కానీ రోడ్డు మీద పోతున్న వాళ్ళంతా టాక్సీ దగ్గర నిలబడున్న లావణ్య రాసుల్ని చూస్తూ ఎదురుగా వస్తున్న వాళ్లను గుద్దుకుని పడిపోతున్నారే తప్ప ఆ యువకుణ్ణి గాని అతని కదలని కారుని గాని చూడడం లేదు. ఆ కారు కొత్తదే, బ్యాటరీ కొత్తది, ట్యాంక్ నిండా పెట్రోలు, టైర్ల నిండా గాలి ఉన్నాయి. యువకుడు కారును ఒకసారి పరిశీలనగా చూసి టాక్సీ వైపుకి రాబోయాడు. టాక్సీ డ్రైవర్ ఎందుకో టోపీతో ముఖం మూసుకున్నాడు. సమీర చప్పున చైతన్య పక్కకొచ్చింది. ఏంటే ఇలా టాక్సీని నిలబెట్టేసి రోడ్డు మీద చూపులు, రా టాక్సీ ఎక్కు. యువకుడు సమీర మాటలు విని అక్కడే ఆగిపోయాడు. అతనలా అక్కడే ఆగిపోవడం టాక్సీ డ్రైవర్ క్రీగంట చూస్తూనే ఉన్నాడు. ఇంతలో ఒక పోలీస్ జీపొచ్చి యువకుడి పక్కనే ఆగింది. అందులోంచి ఇన్స్పెక్టర్, ఇద్దరు కానిస్టేబుల్స్ దిగి యువకుడి దగ్గరకు వచ్చారు. ఎక్స్క్యూజ్ మీ అన్నాడు ఇన్స్పెక్టర్ యువకుడి దగ్గరకు వస్తూ. యువకుడు ఇన్స్పెక్టర్ వైపు చూశాడు. మీ పేరు? ఇన్స్పెక్టర్ యువకుణ్ణి సవినయంగా అడిగాడు. విశ్వనాథ్ అన్నాడు ఆ యువకుడు ఇన్స్పెక్టర్ వైపు చూస్తూ. ఇంటి పేరు? విన్నకోట. మీ నాన్నగారి పేరు? ఎందుకు అడుగుతున్నారు? నేను కారుని సరైన స్థలంలోనే పార్క్ చేశానే.
టాక్సీ డ్రైవర్ క్రీగంట చూస్తున్నాడు. జరుగుతున్నదేమిటో అర్థం కాక సమీర అలానే నోరావులించి ఉండిపోయింది. అది కాదు మిస్టర్ విశ్వనాథ్, మీతో మాట్లాడాలి ఇన్స్పెక్టర్ అన్నాడు. ఏంటి? త్వరలోనే చెప్తాం. మీ నాన్నగారి పేరు? వేమరాజు. విన్నకోట వేమరాజు గారు. ఉద్యోగం? Chief secretary, government of. Vishwanath మాట పూర్తి కాకుండానే thank you, మీరు మాతో రండి అన్నాడు ఇన్స్పెక్టర్. ఎక్కడికి? పోలీస్ స్టేషన్కి. సమీర ఉలికి పడింది. పోలీస్ స్టేషన్ మాట విని చైతన్య దగ్గరగా వచ్చి చేయి పట్టుకుంది. విశ్వనాథ్ ఇన్స్పెక్టర్ వైపు విచిత్రంగా చూశాడు. టాక్సీ డ్రైవర్ చిరునవ్వు నవ్వుకున్నాడు. పోలీస్ స్టేషన్కి నేనెందుకు రావాలి ఇన్స్పెక్టర్? ఇన్స్పెక్టర్ అరెస్టు వారెంట్ కాగితం తీసి చూపించాడు. విశ్వనాథ్ గతుక్కుమన్నాడు. తల తిరిగింది. ఏవేవో స్మృతులు స్పష్టాస్పష్టంగా గుర్తుకొచ్చి మాయమైపోతున్నాయి. ఏదో జరిగింది, ఎప్పుడో జరిగింది. ఏంటి? ఏం జరిగింది? ఎప్పుడు? ఎప్పుడు? తెలియడం లేదు. అసలేం జరగలేదు. అవును, ఏమీ జరగలేదు. కాదు, జరిగింది, జరిగిపోయింది. ఏంటి? ఏం జరిగింది? రండి. విశ్వనాథ్ ఉలిక్కిపడి ఇన్స్పెక్టర్ వైపు చూశాడు. మీతో రావడానికి నాకు అభ్యంతరం ఏం లేదు, కానీ ముందు మా బంగ్లాకి వెళ్ళాలి. వీల్లేదండి. పోనీ చీఫ్ మినిస్టర్ గారితో ఫోన్లో మాట్లాడే అవకాశం ఇస్తారా? నో మిస్టర్ విశ్వనాథ్, నడవండి. విశ్వనాథ్కి కోపమైతే వచ్చింది గాని ఇప్పుడు ఆ కోపాన్ని ప్రదర్శిస్తే ఎదురుగా ఉన్నది మామూలు మనిషి కాదు. చేతిలో అరెస్టు వారెంట్ ఉంది. చీఫ్ మినిస్టర్నైనా అరెస్టు చేయగలిగే ఆయుధం ఉంది అతని చేతిలో. విశ్వనాథ్ వెనక్కి చూశాడు. నా కారు అంటూ ఉంటే మా వాళ్ళు తీసుకొస్తారు అన్నాడు ఇన్స్పెక్టర్. విశ్వనాథ్ నిట్టూర్పు విడిచాడు. అటు చూశాడు. చైతన్య అతని వైపే చూస్తోంది. విశ్వనాథ్ జీప్ ఎక్కాడు. జీప్ కదిలింది. సమీర వణికిపోతోంది. చైతన్య చేతిని గట్టిగా పట్టుకుంది. చైతన్య, అతన్ని ఎందుకు అరెస్ట్ చేశారు అంది పొడిగా. చైతన్య సమాధానం చెప్పలేదు. నిట్టూర్పు మాత్రం విడిచి పద అని ట్యాక్సీకి కూర్చుంది. టాక్సీ డ్రైవర్ చిరునవ్వు నవ్వుతున్నాడు. ముందు మా ఇంటికి వెళదామే సమీరా అంది చైతన్య. అదేంటే ముందు మా ఇంటికి వెళదామన్నావు? వద్దు, ఇంటికి వెళ్ళి నాన్నగారితో మాట్లాడాలి. మీ నాన్నగారు ఇప్పుడు కోర్టులో ఉంటారు కదే అంది సమీర. లేరు. లేకపోవడం ఏమిటే, ఆయన కోర్టుకు వెళ్ళాకనే కదా మనం ఇలా వచ్చాం. అవును, కానీ ఆయన ఇంటికి వచ్చేశారు. నీకెలా తెలుసు? అలా అనిపించింది. అనిపించడం ఏమిటే, ఇవాళ ఆయన ముఖ్యమైన కేసు విచారించాలిగా. తెలుసు. ట్యాక్సీ కదిలింది. కొంత దూరం వెళ్ళాక సమీర్ అడిగింది, అతన్ని పోలీసులు ఎందుకు అరెస్ట్ చేశారంటావు? స్మగ్లరా? కాదన్నట్టు చైతన్య తల అడ్డంగా ఊపింది. మరి? సరిగ్గా తెలియడం లేదు. బహుశా హత్య లాంటిది జరుగుండొచ్చు. సమీర గతుక్కుమంది. అంటే అతనే హత్య చేసుంటాడా? తెలీదు. అతన్ని చూసినప్పుడు అతని చుట్టూ ఎర్రటి రంగులాంటిది లిప్తలో కనిపించి మాయమైంది. అందువల్ల అతనికి ఎప్పుడో ఎక్కడో ఎలానో జరిగిన హత్యకో బలవన్ మరణానికో సంబంధం ఉండుండాలి.
లేదు, నా ఊహ తప్పు కూడా కావచ్చు. డ్రైవర్ స్పీడ్ని బాగా తగ్గించి వెనక్కి తిరిగి చైతన్య వైపు చూశాడు. అయినా మీకు తెలుసా అండి అని అడిగాడు. చైతన్య టాక్సీ డ్రైవర్ వైపు చూసిందప్పుడు. అతను ఏదోగా అనిపిస్తున్నాడు. ఇతను మంచివాడు కాదు అన్న భావం చైతన్యకు క్షణంలో కలిగింది. విశ్వనాథ్ గారు మీకు తెలుసా అండి అన్నాడు టాక్సీ డ్రైవర్ మళ్ళీ. తెలీదు అంది చైతన్య అప్రయత్నంగానే. డ్రైవర్ మళ్ళీ టాక్సీ స్పీడు హెచ్చించాడు. ఏమే చైతన్య, ఆ విశ్వనాథ్ అనే ఆయనకు ఏదో హత్యకు సంబంధం లాంటిది ఉండుండాలి అన్నావు కదా, నువ్వు గాని కొంపతీసి అక్కడున్నావేంటి? చైతన్య మెల్లగా తల అడ్డంగా తిప్పింది. లేకపోతే నీకెలా తెలిసింది? ఆ స్థలం దగ్గరుంటేనైనా తెలిసేది. కాలంలో కాలం దగ్గరగా ఉండుంటాను. నీకు నిజంగా పిచ్చెక్కిందే, కాలంలో కాలం దగ్గర ఉండడం ఏంటే? స్థలం కాలం రెండూ ఒకటే కాబట్టి. స్థలం కాలం ఏంటి నువ్వు అనేది? రెండూ ఒకటి ఎలా అవుతాయి? మీ ఇంటి నుంచి మా ఇంటికి నడిచొస్తే ఎంత దూరం? ఒక 3 నిమిషాల నడక. ఏంటన్నా? 3 minutes walk, 3 నిమిషాల నడక. నేను దూరం అడిగితే 3 నిమిషాల నడక అని చెప్తామేం? నడిచొస్తే అంతేగా. అంటే దూరం అంటే కాలమనేగా నీ ఉద్దేశం? సమీర అర్థం కాక తలగొక్కుంది. ఏంటో నీ గొడవ? ఇంతకీ ఈ విశ్వనాథుడు హత్య చేశాడంటావా లేదా? లేదనిపిస్తోంది. కానీ ఇప్పుడు అతన్ని అరెస్ట్ చేశారు. ఒకవేళ అతను హత్య చేయలేదనుకో, చేసినట్టు రుజువులు సాక్ష్యాలు ఉంటే అతన్ని ఉరితీస్తారా? ఏమో. ఒకవేళ తీసేస్తే విశ్వరచన తలకిందులవుతుంది. ఎలాగేవ్ అంది సమీర కుతూహలంగా. చైతన్య క్షణం కళ్ళు మూసుకుంది. సమీర ఆమెను కదిపింది. విశ్వరచన ఎలా తలకిందులవుతుందే? చైతన్య ఎక్కడో చూస్తూ మెల్లగా అంది. అతనికింకా పెళ్లి కాలేదనిపిస్తోంది నాకు. అతనికి ఎలాంటి శిక్ష పడకపోతే అతనికి పెళ్ళవుతుంది, పిల్లలు పుడతారు. ఆ పిల్లలకి పిల్లలు, ఆ పిల్లలకి పిల్లలు, ఇలా చైన్ రియాక్షన్ జరగాలి. విశ్వంలో యాక్షన్ రియాక్షన్ ఒక క్రమ పద్ధతిలో జరుగుతాయి. ఒకవేళ ఆ విశ్వనాథ్కి ఉరిశిక్ష పడి ఉరి తీసేశారనుకో, అప్పుడు అతన్ని పెళ్లి చేసుకోవాల్సిన భార్య ఏమవుతుంది? వాళ్ళిద్దరికీ పుట్టబోయే పిల్లలు ఎలా ఈ భూమి మీదకి వస్తారు? రాలేరు కదా. అప్పుడు వాళ్ళ గతి ఏమవుతుంది? ఈ చైన్ అక్కడితో తెగిపోతే విశ్వరచన తలకిందులవుతుందిగా. ఇంతకీ అతనికి ఉరిశిక్ష పడుతుందా లేదా? చైతన్య సమాధానం చెప్పలేదు. ఎందుకో ఉలిక్కిపడింది. డ్రైవర్ టాక్సీ ఆపు అని అరిచింది చైతన్య. అదేంటే, మిల్లింకా ఫర్లాంగు దూరం ఉంది. చైతన్య సమీర మాట వినిపించుకోలేదు. డ్రైవర్ ఆపు అని గట్టిగా అరిచింది. డ్రైవర్ టాక్సీ ఆపాడు. చైతన్య టాక్సీ దిగింది. సమీరను కూడా దిగమంది. సమీర చేసేది లేక పుస్తకాల మూట పట్టుకుని దిగింది. మీటర్ చూసి చైతన్య డ్రైవర్కి డబ్బులిచ్చింది. డ్రైవర్ టాక్సీని స్టార్ట్ చేశాడు.
అలా ఎందుకయ్యా, ట్యాక్సీ వెనక్కి తిప్పి వెళ్ళకూడదు అంది చైతన్య. డ్రైవర్ చైతన్య వైపు అదోలా చూశాడు. హాస్పిటల్కి వెళ్ళాలండి, మా అమ్మకు ఒంట్లో బాగాలేదు అన్నాడు. చైతన్య నిట్టూర్పు విడిచింది. డ్రైవర్ ట్యాక్సీని స్టార్ట్ చేసి ముందుకే వెళ్ళిపోయాడు. ఫర్లాంగు దూరంలో చైతన్య బంగ్లా ఉంది. ఆ బంగ్లా పక్కనుంచే రోడ్డు ఎడంవైపు తిరుగుతోంది. సమీర దూరంగా కనిపిస్తోన్న చైతన్య బంగ్లా వైపు చూసింది. బంగ్లా రెండో అంతస్తులో చైతన్య తండ్రి జగన్నాథరావు గారు సమీరకు కనిపించారు. సమీర ఆశ్చర్యపోతూ చైతన్య వైపు చూసింది. చైతన్య, మీ నాన్నగారు. చైతన్య మాట్లాడలేదు. పుస్తకాల ప్యాకెట్ పట్టుకుని సమీర ఉసూరుమంటూ రోడ్డు మీద నడుస్తోంది. ఇంటికి ఫర్లాంగు దూరంలో ట్యాక్సీని ఆపించడం ఎందుకు, ఈ గాడిద బరువుని తన చేత మోయించడం ఎందుకు అని చైతన్యను తిట్టుకుంటూ వస్తోంది. చైతన్య తండ్రి జగన్నాథరావు గారు పొరుగు పొరుగున వాళ్ళకెదురుగా వచ్చారు. ఆయనంత భారీ శరీరాన్ని మోసుకుంటూ అంత కంగారుగా ఎందుకొచ్చారో సమీరకు అర్థం కాలేదు. ఇదేంటి బాబాయ్ ఇలా పరిగెత్తుకుంటూ వచ్చారు? ఆయన రోడ్డు మీదే ఏడ్చినంత పనిచేశారు. ఏమైంది బాబాయ్ అంది సమీర భయంగా. ఎంత గండం తప్పిందమ్మా మీకు, బంగ్లాకి దూరంగా మీరు ఆ ట్యాక్సీ నుంచి దిగిపోయారా? ఆ ట్యాక్సీ మన బంగ్లా పక్క టర్ను తిరుగుతూ ఎదురుగా వస్తున్న లారీని గుద్దేసి ముక్కలైపోయింది. హా? సమీర నోరు ఆవులించి అలానే ఉండిపోయింది. తేరుకున్నాక కళ్ళు తిప్పి చైతన్య వైపు చూసింది. చైతన్య, నీకు ఇలా ట్యాక్సీకి యాక్సిడెంట్ జరుగుతుందని ముందుగానే తెలిసిందటే? లేదు. మరి బంగ్లాకి దూరంగా ఆపించి దిగిపోయావు? దిగిపోవాలనిపించింది. ఆ డ్రైవర్ని కూడా వెనక్కి వెళ్ళమన్నాను. కానీ నువ్వు మరింత బలవంతం చేస్తే అతను వెనక్కి వెళ్ళిపోయేవాడేమో అంది సమీర. వెళ్ళడు. ఏం? చైతన్య మాట్లాడలేదు. అతని చావు అలా రాసిపెట్టుందంటావా? నాకు తెలీదు. కానీ ఈ ట్యాక్సీ డ్రైవర్కి ఆ విశ్వనాథ్కి మధ్య ఏదో ఉండుండాలి. ఏంటది? తెలీదు. ప్రస్తుతం అంతే. నడు. జగన్నాథరావు గారికి వాళ్ల సంభాషణలేమిటో తలా తోక అర్థం కాలేదు. అడగాలనుకునేసరికి చైతన్య, సమీర బంగ్లా వైపు వెళ్ళిపోతున్నారు. చైతన్య, సమీర, జగన్నాథరావు గారు బంగ్లా లోపలికి వెళ్లారు. జగన్నాథరావు గారు సోఫాలో కూలబడ్డారు. సమీర ఆయన పక్కకొచ్చింది. మీరు కోర్టుకు వెళ్ళలేదా బాబాయ్? ఆయన ముఖం నిగారించింది. నోటమ్మట మాటలు పొడి పొడిగా వస్తున్నాయి. వెళ్ళానమ్మా, కానీ ఎందుకు అక్కడ ఉండలేకపోయాను. పోనీ నాకు ఒంట్లో బాగలేదా అంటే అది కాదు, ఇంటికొచ్చేయాలని ఎందుకో తాతహ, ఎందుకో తెలీదు. వెంటనే కారు తీసుకుని వచ్చేశాను. చైతన్య నిట్టూర్పు విడిచి సోఫాలో కూర్చుంది. చూసారమ్మా, మీకు ఆ యాక్సిడెంట్ ఎంత త్రుటిలో తప్పిపోయిందో. ఆ ట్యాక్సీలో తిన్నగా మన బంగ్లా దగ్గరికి వచ్చుంటే లారీని ఢీకొని మీ ఇద్దరూ. జగన్నాథరావు గారు వాక్యాన్ని పూర్తి చేయలేకపోయారు.
లారీ ట్యాక్సీ గుద్దుకోవడం మీరు స్పష్టంగా చూశారు కదా నాన్న అంది చైతన్య. చూడమేంటమ్మా, నేనే ఆ యాక్సిడెంట్లో ఇరుక్కుపోయాను అనిపించింది. చైతన్య సమీర వైపు చూసింది. చూసావే సమీరా, అదే రోడ్డు మీద నడుస్తున్న మనకు అక్కడ రోడ్డు వంకర తిరిగి ఉండడం వల్ల ఆ యాక్సిడెంట్ కనిపించలేదు. నాన్న మేడ మీద ఉండడం వల్ల మనల్ని చూశారు. ఆ కారుకి యాక్సిడెంట్ జరగడం స్పష్టంగా చూశారు. అవును, ఆయన ఎత్తున పైనుంచి చూస్తున్నారు కాబట్టి. కానీ అదే రోడ్డు మీదనున్న మనకి కనిపించలేదేం? ఎందుకు కనిపిస్తుంది? ప్రహరీ గోడ అడ్డుగా ఉందిగా. నాన్న దృష్టిలో కూడా ప్రహరీ గోడ ఉంది, కానీ మనల్ని ఆయన చూశారు, యాక్సిడెంట్ని చూశారు. మనకి కూడా ఆ యాక్సిడెంట్ అంత స్పష్టంగానూ కనిపించాలంటే మనం ఎత్తైన ప్రదేశంలో ఉండాలి. అదే క్షణంలో మనం అంత ఎత్తుకి వెళ్ళలేం కాబట్టి మనోదృష్టి బాగా ఎత్తుకు పెరగాలి. అదెలా సాధ్యమవుతుందే? నాకు తెలీదే, కానీ ఏ శక్తి వల్ల నాకు ఆ ఎలివేషన్ కలుగుతోంది. ఎందుకు ఎలా ఆ విధంగా నాకే జరుగుతుందో నాకేం అర్థం కావడం లేదు అని క్షణమాగంది. బహుశా ఈ మన భౌతిక సూత్రాలకు అందని మరో అతీంద్రియ శక్తి మనిషికి గాని ఉందేమో తెలియడం లేదు. క్షణం నిశ్శబ్దం. జగన్నాథరావు గారికి కూతురు మాటలు సరిగ్గా అర్థం కావు. ఇంకా ఆయన ట్యాక్సీ యాక్సిడెంట్ నుంచి కోలుకున్నట్టు లేదు. చైతన్య నిట్టూర్పు విడిచి లేచింది. ఆమె మొహం కూడా నిగారించుంది. చైతన్య, ఏంటమ్మా అలా ఉన్నావు? అసలు ఏం జరిగింది అని అడిగారు జగన్నాథం గారు. నాకేమన్నా అయిందని మీరెందుకు అనుకుంటున్నారు నాన్న? ఏమో, నిన్ను చూస్తుంటే అలా అనిపిస్తోంది. అసలు నాకు కోర్టులోనే ఎందుకో నీ మీదకి ధ్యాస పోయింది అంతే. నేను ముఖ్యమైన కేసుని వదిలొచ్చేశారు. ఏం? అది కాదమ్మా అంటూ ఆయన ఏదో చెప్పబోతూ ఉంటే చైతన్య చిరునవ్వు నవ్వింది. అది ఒకందుకు మంచిదేలేండి. మీరు ఆ కేసుని వదిలొచ్చేయడం వల్ల మీరు విచారిస్తున్న ముద్దాయి నిర్దోషిని జడ్జిమెంట్ ఇచ్చేస్తారు. అదెలా? రేపైనా కేసును నేనే విచారించాలిగా. మీరు విచారించరు. మీ బదులు మరో జడ్జిగారు ఆ కేసును చూస్తారు. చూడరు, చూసేందుకు వీల్లేదు. జగన్నాథం గారు దాదాపు అరిచేశారు. ఇప్పుడు మనం ఇక్కడ వాదించుకోవడం దేనికి? మీరు మరో ముఖ్యమైన కేసును చూస్తారు. ఆయనకంటే నీకు బాగా తెలుసేంటి అని సమీర మధ్యలో కలిగించుకుంది. ఎవరికి తెలుసు ఎవరికి తెలీదు అనేది మనం అనుకునే నిర్ణయాలు. ఈ పరిపాలనా విధానాలు, ఈ న్యాయ విచారణలు మనుషులు తయారు చేసుకున్నవి. ఆఫ్టర్ ఆల్ ఇంత పెద్ద విశాల విశ్వంలో మన సూర్యుడెంత, మన భూగ్రహం ఉనికెంత, అందుమీద తిరిగే మనిషి ఎంతటివాడు? జరిగింది, జరుగుతోంది, జరగబోయేది, జరగాల్సింది అన్నింటినీ విశ్వశక్తుల సూత్రాలు ఎప్పుడో ఖచ్చితంగా రూపొందించేసి ఉంటాయి. ఆ రచన ప్రకారమే జరగాలి. ఆ సూత్రాలకి లోబడే సంఘటనలన్నీ జరగాలి. వాటిని మార్చడం తిరిగి ఆ విశ్వశక్తికే అసాధ్యం. విశ్వశక్తి అంటే దేవుడనా నీ భావం అంది సమీర.
కాదు, అదేంటో తెలియకే మనిషే ఆ విశ్వసూత్రాలకి దేవుడు అనే పేరు తగిలించాడు. జగన్నాథం గారు సమీర ముఖాముఖాలు చూసుకున్నారు. చైతన్య ఎప్పుడూ ఇలాగే ఏవేవో మాట్లాడుతుంది. అది వితండ వాదన అంటే కాదు, ఆమె మాటల్ని అవగాహన చేసుకునే శక్తి తనకు లేదేమో అనుకుంటారు జగన్నాథరావు గారు. ఆమెను వెక్కిరించాలని, ఆట పట్టించాలని సమీర కనిపిస్తోంది. కానీ ఆమె మాట్లాడేటప్పుడు ఆమె కళ్ళల్లో కనిపించే వింత తేజస్సుకి భయపడి నోరు మూసుకుంటుంది. ఇంతటితో ఈరోజు పార్ట్ కంప్లీట్ అయిందండి. దయచేసి లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు లైక్ కొట్టడం వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. ఈ పార్ట్ ఎలా ఉంది అనేది కామెంట్స్ రూపంలో తెలియచేయగలరు. Thank you.